Hair fall అవ్వకుండా జుట్టు థిక్గా స్ట్రాంగ్గా ఉండడానికి రోజు రెండు సింపుల్ ఆసనాలని ట్రై చేయొచ్చు. రెండు చేతుల్ని ముందుకు చాపి తల భాగాన్ని భూమికి ఆనించేలాగా పైకి లిఫ్ట్ చేస్తాము. మోకాళ్ళని లిఫ్ట్ చేస్తూ రెండు అరికాలని చేతులతో పట్టుకొని తల భాగాన్ని స్ట్రైట్గా కొంతసేపు భూమికి ఆనించి ఉంచాలి. దీనివల్ల రక్త ప్రసరణ అనేది తలకు చాలా బాగా జరుగుతుంది. అప్పుడు Hair fall అనేది మనకి తగ్గిపోయి స్ట్రాంగ్గా హెయిర్ గ్రో అవ్వడానికి యూజ్ అవుతుంది. రెండవ ఆసనంగా రెండు చేతుల్ని ముందుకు చాపి తల భాగాన్ని భూమికి ఆనిస్తూ బాడీని పైకి లిఫ్ట్ చేయాలి. కాళ్ళ సపోర్ట్తో తల భాగాన్ని పూర్తిగా భూమికి ఆనించి ఉంచాలి. ఎంతసేపు ఉండగలిగితే ఈ పొజిషన్లో ఉండి రిలాక్స్ అవ్వచ్చు.